నమస్తే SBN channel Telugu కి స్వాగతం. రెండు లక్షల రూపాయల రుణమాఫీపై సుందరగిరిలో రైతులు, కాంగ్రెస్ నాయకుల సంబరాలు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతిరెడ్డి ఆధ్వర్యంలో ఆలయం నుండి స్టేజ్ వరకు భారీ ర్యాలీ. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రుల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డికి రాష్ట్ర రోడ్డు సహా రవాణా శాఖ మాత్యులు, బీసీ సంక్షేమ శాఖ మాత్యులు గౌరవ శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ పేరు మీద చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, యువజన శాఖ అధ్యక్షులు, మహిళా శాఖ అధ్యక్షులు మరియు అన్ని విభాగాల అధ్యక్షులు, ముఖ్య కార్యకర్తలు అందరూ పాల్గొని పూజలు చేయడం జరిగింది. అనంతరం గుడి నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు నినాదాలతో భారీ ర్యాలీగా వెళ్లడం జరిగింది. అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డికి, డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కకి, తుమ్మల నాగేశ్వరరావుకి, ఆ తర్వాత హుస్నాబాద్ శాసనసభ్యులు మరియు రవాణా సంక్షేమ శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిగురుమామిడి ఇన్ఛార్జ్ ఎస్ఎల్ గౌడ్ హాజరై ఆయన మాట్లాడుతూ అన్నారు, రాహుల్ గాంధీ రెండు వేల ఇరవై రెండు మే ఆరున వరంగల్లో ప్రకటించిన రైతు డిక్లరేషన్లో భాగంగా రైతుల పంట రుణాలను మాఫీ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చినట్టు రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రూపాయల పంట రుణాలన్నింటినీ ఒకే దఫా మాఫీ చేసి రైతులకు విముక్తి కలిగిస్తామని అన్నారు. మరియు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అంటే రైతుల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే కర్షక రాజ్యం, పేద బడుగు బలహీన వర్గాల పాటే కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది అంటే ఆ మాటకు కట్టుబడి ఉంటుంది అన్నారు. ఇట్టి కార్యక్రమానికి జిల్లా అధికార ప్రతినిధి ఐ రెడ్డి సత్యనారాయణ, జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు ఓరుగట్టి భారతాదేవి, మండల ఉపాధ్యక్షుడు ఠాగూర్ నరేందర్ సింగ్, మండల మహిళా అధ్యక్షురాలు పోలు స్వప్న, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు రెడ్డి యాదగిరి, జిల్లా యువజన కాంగ్రెస్ కార్యదర్శి బోయిని, ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు అందే మేకల పరశురాం నరేష్, మండల social media convener Boini Venugopal, మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు మెట్టుపల్లి ఆదర్శ్, మండల సీనియర్ నాయకుడు పూల లచ్చిరెడ్డి, యువజన కాంగ్రెస్ నాయకులు గొట్టే రఘుబాబు, జిల్లాల రమేష్, సంతోష్, అన్ని గ్రామ శాఖ అధ్యక్షులు ఇనుగాల శ్రీనివాసరెడ్డి, ఊదరి వేణు, గాదపాక సునీల్, శివకుమార్, సంపత్ రెడ్డి, మల్లారెడ్డి, కుష్బుద్దీన్ సంపతి, ఎలగందుల లక్ష్మణ్ అందరూ పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీముఖి రమేష్, పిల్లి కొమురయ్య, వంగర మల్లేశం, వడియాల సంతోష్ రెడ్డి, జగన్, భిక్షపతి, శివకుమార్, కిషన్, బట్టు శ్రీను, సందీప్ రెడ్డి, సతీష్, శ్రీను, ఐలయ్య, వెంకటేష్, రైతులు మరియు యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుని మానకొండ నియోజకవర్గం. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలనలో భాగంగా ఆనాడు వరంగల్లో ఇచ్చినటువంటి రెండు లక్షల రుణమాఫీ, రైతు రెండు లక్షల రుణమాఫీని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికపైన తర్వాత ఇచ్చినటువంటి హామీని ఈరోజు నిన్న పంద్రా ఆగస్టు నాడు రెండు లక్షల రూపాయలు మా ఇవ్వడం జరిగింది. పేద ప్రజలకు ఏదైతే రైతులు ఉన్నారో ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఏదే విధంగా ఇచ్చిందో ఈ రోజు సుతా మన మాట తప్పకుండా మడమ తిప్పకుండా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్య రాష్ట్ర అధ్యక్షులు మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు హామీలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఏవైతే హామీలు ఆరు ఇచ్చినామో దాదాపు అవన్నీ సుతా మనం పరిష్కరించడం జరుగుతున్నది. ఆ దానిలో భాగంగా ఈ రెండు లక్షల రూపాయలు సుతా నిన్నటితో అయిపోయింది కనుక ప్రజలు ఎవరికి రైతులు సుతా బాగా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజలకు ఎన్నుకబడ్డటువంటి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం మీకు అనుకూలంగా ఉంది కనుక మీరు సుతా రైతులు మరి ప్రజలు సుతా అందరూ సహకరించాలి. ఈ పాలన ఐదు సంవత్సరాలు పరిపాలించాలి. అంటే మీరు అందరూ అనుకూలంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీలు సుతా ఇప్పటికే దాదాపు అంచెలంచెలుగా అయిపోయినాయి. ఒక డబుల్ బెడ్రూమ్లను రేషన్ కార్డు సుతా అవి సుతా తరలే అయిపోతున్నాయి కనుక మీరందరూ ఈ ప్రభుత్వానికి రైతులు ప్రజలందరూ మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, గ్రామ గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులందరికీ తెలియజేయలేదు ఏమనగా, కాంగ్రెస్ పార్టీ అంటే గత ముప్పై నలభై సంవత్సరం నూట ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఏనాడు కూడా అన్నమాట తప్పలేదు కాబట్టి ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు రాజశేఖర రెడ్డి తప్పలేదు, ఈ రోజు రేవంత్ రెడ్డి తప్పలేదు కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు, కాంగ్రెస్ పార్టీ మినిస్టర్లకు, రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియ తెలియకుంటూ తెలియజేసుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ అంటే ఏ రోజు కూడా మాట తప్పది. ఎప్పుడు కంటే సోనియా గాంధీ మాట ఇచ్చింది, తెలంగాణ ఇచ్చింది, రాజశేఖర రెడ్డి మాట ఇచ్చిండు, రుణమాఫీ చేసిండు, ఉచిత కరెంటు చేసిండు. ఈ రోజు రేవంత్ రెడ్డి కూడా మాట ఇచ్చి.
నిన్న మనకు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, నేడు రైతుల విముక్తి. బ్యాంకులలో లక్షల రూపాయల అప్పులలో ఉండి మనోవేదనకు గురవుతూ ఈ రైతుల బాధ ఇంతేనా అని ప్రతి రైతు ప్రభుత్వాలకు ఇంతకుముందు ఎన్నోసార్లు విన్నవించుకున్నా కూడా రాతి గుండెతో ఉండి చలించకుండా మాట తప్పి మోసం చేసి ప్రజలను మోసం చేసిన ఆ ప్రభుత్వాలను తిప్పికొట్టి వారిని ఇంటికాడ భూస్థాపితం చేసి కోర్టుతో బయటికి రాకుండా ఈ రైతాంగం ముందుండి రేవంత్ రెడ్డి గారు ఏ మాట అయితే ఇచ్చిండ్రో ఆ మాటకు కట్టుబడి నా రైతన్నలు అందరూ బాగుంటేనే నేను బాగున్నట్టు, నా పార్టీ బాగున్నట్టు. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు రాజ్యం, కాంగ్రెస్ పార్టీ అంటేనే కర్షక రాజ్యం, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదలు బడుగు బలహీన వర్గాల పార్టీ అని నిన్ననే రెండు లక్షల రుణమా రుణమాఫీని చేసి ధైర్యంగా గత ప్రభుత్వ పాలకులు మీ నుండి ఎట్లా సాధ్యమైతని రంకెలేసినా కూడా వారి అందరికీ ఛాలెంజ్ విసిరి ఎక్కడికి పోయినా కూడా ఖచ్చితంగా నేను రైతన్నలకు ఇస్తున్న మాటను నేను నిలబెట్టుకుంటా అని ముక్త కట్టంగా చెప్పి అదే పంద్రా ఆగస్టు రోజు పెద్దలు మన మంత్రివర్యులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిన్ననే రెండు లక్షల రుణమాఫీ చేసి ఈ రైతుల పాలిట వారు దేవుడుగా నిత్య పూజలు ఈ రైతుల కర్షక వ్యవసాయ రైతుల శ్రమతో వారిని అర్థించి పూజించి దాన్నే ఈ సుందరగిరి వెంకటేశ్వర స్వామి సాక్షిగా వారికి ఇంకా మనోబలాన్ని చేకూర్చి వారు ప్రపంచ స్థాయిలో ఈ తెలంగాణ నిలబెడతా అనుడుతోనే ప్రపంచ స్థాయికి నాకు పక్క రాష్ట్రాలతోని కాదు పోటీ, ఈ పక్కనున్నోడితోని కాదు పోటీ, నన్ను వెతి నిన్న మొన్నటి దాకా ఉన్నోడితోని కాదు నాకు పోటీ, ప్రపంచంతోనే పోటీ నా తెలంగాణ రాష్ట్రం అనుడుతోనే ఆయనకి ఇంకా మా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని మా రైతన్నలు, అక్కలు, మరి మా నాయకులు అందరూ ఒకటేసారి అందరం ఫోన్ చేసి వెంటనే గుళ్ళో ప్రత్యేక పూజ కార్యక్రమాలు చేసి చేయడం కూడా జరిగింది. అలాగే.